నకిలీ కంపెనీల పేరుతో గతంలో విశాఖ కోఆపరేటివ్ బ్యాంకు మేనేజర్గా పనిచేసిన రాయవలస తిరుమలరావు 60 కోట్ల డిపాజిట్ ఉన్నాయని కస్టమర్లను నమ్మించి మోసాలకు పాల్పడుతున్నారని, తక్షణమే బ్యాంకు అధికారులు ఆయనపై కేసు నమోదు చేయాలని గొలగాని అశోక్ డిమాండ్ చేశారు. బుధవారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నకిలీ రిజిస్ట్రేషన్లు సృష్టించి వినియోగదారులను రుణాలు ఇస్తామని మోసం చేస్తున్నారని, దీనిపై తక్షణమే బ్యాంకు అధికారులు ఆయనపై చర్యలు తీసుకోవాలని, ఇప్పటికే ఆయనపై మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేశామన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను రాజకీయాలకి దూరంగా ఉన్నా, లాస్ట్ జనసేన జిల్లా అధ్యక్షులు చేసిన మాట వాస్తవం. ప్రస్తుతానికి రాజకీయాలకి దూరంగా ఉన్నాను. నేను నిన్నే మంత్రి మన మినిస్టర్ గారు సీదిరి అప్పలరాజు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఏర్పడింది. అది పార్టీ పరంగా ఏం లేదు, ఇది పర్సనల్గా చేసిందే. ప్రస్తుతం
నువ్వు ఊరుకో.
గొలగాని అశోక్ కుమార్ యాదవ్, డాక్టర్ గొలగాని అశోక్ కుమార్ యాదవ్. నేను లండన్లో సర్జన్ కింద పనిచేస్తాను గత 20 సంవత్సరాలుగా. ఇక్కడ చిన్నవాల్తేరు వాస్తవ్యుడు నేను. ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసినటువంటి రాయవలస తిరుమలరావు అనే ఆయన కొర్ల కృష్ణ అనే వ్యక్తితో కలిసి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని బ్యాంకులో అతని పదవిని ఉపయోగించి లక్షల్లో ప్రజల్ని, వ్యాపారస్తుల్ని మోసం చేస్తా బ్యాంకులో కేకేబీకే అనే ఎంటర్ప్రైజెస్, అది ఊరు పేరు లేని ఈ సంస్థ, కొర్ల కృష్ణ అనే వ్యక్తి దానికి డైరెక్టర్ అని చెప్పి అతని పేరు మీద కోఆపరేటివ్ బ్యాంక్ ఐడిబిఐ అకౌంట్లో 60 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయని చెప్పి అతను అర్ధ రూపాయికే వడ్డీకే లోన్లు ఇస్తాడని నమ్మించి ఆ కారణం చూపించి franking charges, document registration charges, transport charges ఇలా పలు రకాలుగా పలువురు వ్యక్తుల నుంచి డబ్బులు కలెక్ట్ చేసి చాలామందిని మోసగించాడని చెప్పి తెలిసింది. స్వయంగా నేను ఆ మేనేజర్ గారు నాకు ఎలా పరిచయం అంటే, నాకు కోఆపరేటివ్ బ్యాంకులోని నా హాస్పిటల్కి సంబంధించిన లోన్ ఉంది. ఇదివరకు దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టున్నాను, అది మీకు అందరూ తెలిసిందే. అందులో కూడా ఆ హాస్పిటల్కి సంబంధించి కూడా పరమ దారుణంగా వైలేషన్స్ చేసి ఆ ఆస్తి గురించి ఎన్నో తప్పులు చేసి ఉన్నారు. అది సబ్ జ్యుడిషియరీ కాబట్టి దాని గురించి నేను ప్రస్తుతం మాట్లాడట్లేదు. రిజల్ట్ వస్తుంది, దానికి సంబంధించి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను, మీకు అన్ని వివరం చెప్తాను. అందులో ఆ కేసులో 5గురు జైలుకి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఇలాగా ఇతను ఎంతోమందిని మోసం చేసి అగ్రిమెంట్లు చేసి ఈ మేనేజర్ సహాయంతో అతను ప్రతి ఒక్కరిని నమ్మించడం, నా దగ్గర ఖచ్చితంగా 60 కోట్లు ఉన్నాయని నాకే చెప్పాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్తో సహా నేను వాళ్ళని పట్టుకొని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నేను మొన్న 25న లండన్ నుంచి తిరిగి వచ్చున్నాను. వచ్చిన తర్వాత ఈ మధ్యకాలం నాకు తెలిసింది ఏంటంటే ఇతను ఎంతోమందిని పాపం ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్, ఒక అతను వాళ్ళ అబ్బాయి ఫీజు కోసం అతన్ని మోసం చేయటం, ఇంకొక పెద్ద కాంట్రాక్టర్ అతను కొడుకునని చెప్పుకొని ఒక bank manager, IDBI bank manager హైదరాబాద్లోని ఒక లేడీ, వీళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఏది బ్యాంక్ మేనేజర్ని. ఆ లేడీ దగ్గరికి వెళ్ళి నేను పలానా పెద్ద కాంట్రాక్టర్ కొడుకునని చెప్పి వాడు నమ్మేయటం, అది వీడు కన్ఫర్మ్ చేయటం, ఇలాగ పలు రకాలుగా చీటింగ్ చేసి లక్షల రూపాయల డబ్బులు ఇచ్చేశారని చెప్పి తెలిసింది. నాతో పాటు ఇంకొంతమంది సాక్ష్యాధారాలు సంపాదించి ఆ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. ఇదే కాకుండా ఆ ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ గారి పేరును ఉపయోగించి ఆడవాళ్లతోనే ఫోన్ చేయించి ఎవరైతే వీళ్ళు ఉచ్చులో పడ్డారో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఛార్జెస్ ప్రకారం డబ్బులు ఇచ్చేసి పరిపరి విధాలుగా మోసం చేసిన బోల్డ్ సందర్భాలు ఉన్నాయి. చాలామంది నాకు చెప్పుకొని ఉన్నారు. సో వాళ్ళందరి తరపున నేను కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీనికి నేను పబ్లిక్ ఈ మీటింగ్ ఎందుకు పెట్టానంటే అందరూ వచ్చి నాలాగా పోరాటం చేసి నాలాగా ఇచ్చేసే అవకాశం తక్కువ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఎవరెవరికి నాకు తెలిసి 40 మందిని మోసం చేశారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఈ 3 జిల్లాల్లో.